హలో అందరికీ, ఇవాళ మేమైతే ఒక రిచ్ కేఫ్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి నిలోఫర్ కేఫ్, హైదరాబాద్ హైటెక్ సిటీలో ఉంటుంది. ఇది ఇక్కడ వచ్చి ఒక టీ ధర 180 రూపీస్ ప్రజెంట్ ఉన్నది. రోజు తాగేకైతే అవ్వదు, ఇది ఓన్లీ ఒక ఎక్స్పీరియన్స్ కోసమే. మేము ఎందుకు వచ్చామంటే ఒక 2 మంత్స్ నుంచి మా ఆయన నన్ను అడిగాడు టీ తీసివ్వు అనేసి ఇక్కడ. సో నేను అందుకైతే మా ఆయన తీసుకొని టీ తాగుదామనేసి అయితే ఇక్కడికి వచ్చేసాను. అసలు ఏంటి ఈ 180 రూపీస్ అంటే ఒక టీ ధర మామూలుగా మన సైడ్ అయితే 10 రూపీస్ 20 రూపీస్ మ్యాక్సిమం ఉంటుంది. ఇది వచ్చేసి ప్రీమియం ఉంటుంది, స్పెషల్ ఉంటుంది, నార్మల్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇవే కాకుండా ఇక్కడ మనకు ఆల్ ఐటమ్స్ అనేవి ఉంటాయి. Sweet items, bakery items, cakes super అంటే సూపర్ ఉన్నాయి మొత్తము. ఇది వచ్చేసి ఈ ఓనర్ వచ్చి బాబురావు. ఇది వచ్చేసి టీ పౌడర్ వచ్చి బయట నుంచి ఎక్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ టీ తయారు చేస్తారంట. మేము వచ్చేసి ఒక 4 టీలు చెప్పాము, దాంతోపాటు బన్ మస్క్ అయితే చెప్పాము. అసలు ఈ టీలో బన్ మస్క్ అద్దుకొని ముంచి ముంచి తింటా ఉంటే ఓ నమ్మ ఏ ముందిరా ఈ టీ టేస్ట్ అయితే. నాకైతే బేసిక్గా టీలు కాఫీలు అలవాటు అయితే లేదు. సో 180 రూపీస్ ఉంది, ఏంటి ఇంత కాస్టు అనే దాని మీద నేను తాగుదాము ఫస్ట్ టైం ఒక ఎక్స్పీరియన్స్ కోసం అని అయితే ఈ టీ తాగాము. సూపర్ అంటే సూపర్ నచ్చింది. మీరు ఎవరైనా మా ఆయనలాగా టీ పిచ్చోళ్ళు కానీ ఉన్నట్లయితే ఇక్కడ వెళ్ళి ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయండి. టీ అనేది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే చాలా బాగా ఆస్వాదించాను నిన్న first time tea. 4 teas, bun musk, biscuits చెప్పాము. అక్షరాల 1000 రూపీస్ అయ్యింది. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఎలా ఉంది అనేది కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thanks for watching.